నగర ప్రజలకు, మీడియా మిత్రులకు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిల్లలకి అందరికీ కూడా సాయంకాల వందనాలు. ఈరోజు పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా వారిని స్మరించుకుంటూ ఈ క్యాండిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. వారు చేసిన పోలీస్ విధుల్లో వారు చేసిన త్యాగాలకు గుర్తుగా, వారు వారి యొక్క సేవకు గుర్తుగా, మరి ఈరోజు ఏదైతే స్వేచ్ఛ, సెక్యూరిటీ మనమందరం కూడా అనుభవిస్తున్నామో, ఇదంతా కూడా ఆ రోజు వారు ప్రాణత్యాగాలు దేనికి కూడా వెనుకాడకుండా, ఎటువంటి దేనికి అధైర్యపడకుండా ఈ అసాంఘిక శక్తుల్ని అణిచివేసే కార్యక్రమంలో వారు ప్రాణాలను సైతం అర్పించినారు. వారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని వారి యొక్క త్యాగానికి స్మరించుకుంటూ ఇవాళ ఈ క్యాండిల్ ర్యాలీని నిర్వహించినాము. ప్రజలకందరికీ కూడా తెలియాలి వారి యొక్క సేవలు, పోలీసు వారు చేస్తున్న సేవలు, మరి వీరమరణం పొందిన వారి యొక్క సేవలు తెలియాలనే ఉద్దేశంతో పట్టణంలో ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో ఎంతో ఉత్సాహంగా మరి పిల్లలందరూ కూడా సెలవులైనప్పటికీ యువకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. చాలా ఆనందంగా ఉంది. మీడియా మిత్రులు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. పౌరులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి పోలీస్ ప్రాణత్యాగం అర్పించిన, వీర మరణం పొందిన పోలీస్ అందరికీ కూడా మా యొక్క జోహార్లు. జోహార్ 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 జోహార్.
పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు.